గత ఐదు సంవత్సరాల్లో కార్యకర్తలు అనేక ఇబ్బందులు పడ్డారు చంపబడ్డారు వేధించబడ్డారు జైలు పాలయ్యారు లాస్ట్ కు ఊర్లు వదిలి వెళ్లిపోయే పరిస్థితి వచ్చింది ఆ రోజు ఈ రోజు ఎప్పుడు మనకు అండగా నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు ఉండడమే కాదు ఆర్థికంగా వైద్య పరంగా విద్యాపరంగా సామాజికంగా అనేక విధాలుగా అండగా ఉంటూ ఒక పక్క ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా మన బిడ్డలను చదివిస్తూ అదే విధంగా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న కుటుంబాలను పిలిచి ఆయన ఇబ్బందుల్లో ఉన్న పార్టీ ఇబ్బందుల్లో ఉన్న మా జిల్లాలో ఒక మాట ఉంది నారా చంద్రబాబు నాయుడు గారికి you hey. చేయికి వెముక లేదని చేయికి వెముక లేదంటే ఎంత తోచితే అంత కార్యకర్త కష్టంలో ఉన్నాడంటే ఆదుకోవడమే ఆయనకి తెలుసు తెలియదు అలాంటి నాయకత్వం మన నాయకత్వం అలాంటి నాయకత్వంలో మనం పనిచేస్తున్నాం మన యువనేత నారా లోకేష్ గారు కోటి సభ్యత్వాలు చేయించారు నేను పాదయాత్రలో నారా లోకేష్ గారు వెంట సార్ వెంట అడుగులో అడుగు వేసా ఆ రోజు ఎవరు కష్టం వచ్చి చెప్పుకోవడానికి ముందుకు వచ్చినా నా నెంబర్ తీసుకోండి అన్నారు నా ఫోన్ నెంబర్ తీసుకోండి అని చెప్పారు కార్యకర్తలకి నెంబర్లు ఇచ్చారు కుటుంబ సభ్యులకి నెంబర్లు ఇచ్చారు ప్రజలకు నెంబర్లు ఇచ్చారు నేను ఒకటి సూటిగా అడుగుతున్నా ఈ భారతదేశ చరిత్రలో ఏ నాయకుడైనా ఆయన సొంత నెంబర్ ని ఎవరికన్నా ఇచ్చారా ఇచ్చారా ఏ ప్రతి కార్యకర్తకు ప్రతి నాయకుడికి మన యువ నేత నారా లోకేష్ గారు ఫోన్ నెంబర్ ఇచ్చి మీకు ఏ బాధ వచ్చినా మీకు ఏ కష్టం వచ్చినా నాకు మెసేజ్ చేయండి నాకు చెప్పండి నేను మీకోసం ఉన్నా మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత నాది అని ఆ రోజు ప్రతిపక్షంలోనే చెప్పారు ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రిగా ఉన్నా కూడా ఫస్ట్ ఏ మీటింగ్ కెళ్ళినా కార్యకర్తలతో కలిసి కార్యకర్త కష్ట సుఖాలు తెలుసుకొని తర్వాత సంక్షేమ కార్యక్రమాల్లో వెళ్తున్న మన యువ నేత అదే విధంగా మన చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ లో అయినా ఢిల్లీలో అయినా అండమాన్ నికోబార్ దీవుల్లో ఆఫ్రికాలో ఉన్న నాకు కష్టం ఉంది అంటూ ఒక మెసేజ్ పెడితే ఆ మెసేజ్ చూసిన ఐదు నిమిషాలనే ఆయన సొంత టీము పంపించి మన కష్టాలు ఏకైక నాయకుడు మన యువ నేత నారా లోకేష్ గారు ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారిని మొదటి నుంచి చంద్రబాబు నాయుడు గారిని మేము ఆరాధిస్తున్నాం మనం నాలుగు సంవత్సరాలు ఈ పార్టీ సుదీర్ఘంగా ముందుకెళ్లిందంటే కార్యకర్తలకు ఎప్పుడు ఆయన అండగా ఉన్నారు కాబట్టే ఈ పార్టీ ఇంత ముందుకు సాగింది ఈ రోజు మనం కూడా కార్యకర్తలు కూడా ఎప్పుడు కూడా ఏ ఇబ్బంది వచ్చినా ఏ కష్టం వచ్చినా మనల్ని కొట్టి తన్ని అవమానింపజేసిన నాయకుణ్ణి మనం వదల్ల కార్యకర్తలు ఎప్పుడు తెలుగుదేశం పార్టీ వెంటనే ఉన్నారు చంద్రబాబు గారి వెంటే ఉన్నాం ఉంటాం వంద సంవత్సరాలైనా రెండు వందల సంవత్సరాలైనా ఈ కార్యకర్తలు ఎప్పుడు అనిలేత వెంటే ఉంటారని చెప్పి ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటూ గౌరవ నారా లోకేష్ గారి గౌరవ చంద్రబాబు నాయుడు గారికి ఈ వేదిక ద్వారా కార్యకర్తల సంక్షేమానికి సంబంధించిన విషయంలో ఎటువంటి రాజీ పడరని మరొకసారి మీకు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఒక్కరికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను మరొక విషయం చెప్పదలుచుకున్నాను ఎప్పుడు ఒక మాట చెప్తుంట యువనేత గ్రామ స్థాయిలో పనిచేసిన వ్యక్తిని నేను పాలేట్ చూస్తాను చూసేలాగా నేను చేస్తానని దానికి ప్రత్యక్ష ఉదాహరణే నేను ఒక విద్యార్థి నాయకుడిగా ఉంటే ఈ రోజు నన్ను శాప్ చైర్మన్ గా ప్రకటించి నాకు గౌరవించిన ఒక సామాన్య కార్యకర్తకు ఈ స్థాయి గౌరవించిన నా అధినేతకు నా యువనేతకు శిరస్సు వంచి పాదాభివందనం తెలియజేసుకుంటూ జై చంద్రబాబు జై చంద్రబాబు నారా లోకేష్ గారి నాయకత్వం నారా లోకేష్ గారి నాయకత్వం జై తెలుగుదేశం